హలో అండి, welcome back to my channel. మీరు ఎప్పుడు చేసుకునే చికెన్ ఫ్రై బోర్ కొట్టిందంటే సింపుల్గా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అప్పుడే వంట నేర్చుకునే అమ్మాయిల దగ్గర నుంచి బ్యాచిలర్స్ వరకు అందరూ చేసుకునేలాగా చాలా సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ ప్రాసెస్ కూడా. ఇలా చికెన్ ఫ్రై చేశారంటే ఒట్టి ముక్కలే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ ఏంటంటే, దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోండి. ఈ కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఫ్రై కదా. ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని ఒక టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకొని అరగంట ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఈ చికెన్ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాల వరకు ఫ్లేమ్ని హైలోనే ఉంచుకొని గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ చికెన్కి మూత పెట్టుకొని మగ్గించుకోండి. చికెన్ని ఉడికించుకునేటప్పుడు చికెన్లో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి, ఆ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. మనం ముక్కల్ని మ్యారినేట్ చేసేటప్పుడు ఆల్రెడీ కొంచెం ఉప్పు కారం వేసుకున్నామండి, దానికి తగినట్లుగా చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని మనం వేసుకున్న మసాలాలు ముక్కలకు పట్టేలాగా గెరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే మనం వేసుకున్న మసాలాలు మాడిపోతాయి. ఇలా చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. చికెన్ ఫ్రైలోకి ఎప్పుడైనా ఇలా పచ్చిమిరపకాయలు కరివేపాకు అనేది లాస్ట్లో యాడ్ చేసుకుంటేనే బాగుంటుందండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. వేసుకున్న కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా గరిటెతో కలుపుకుంటూ ఇంకొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. చికెన్ బాగా ఫ్రై అయ్యి చూసారా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక గుప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామంటే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే.
చూసారా ఎంత సింపుల్గా చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందో. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోండి.